అష్టాదశ శక్తిపీఠాలలో మొదటిది శాంకరీదేవి శక్తిపీఠం. అష్టాదశ శక్తిపీఠాలలో మొదటిదైన శక్తిపీఠం శ్రీలంక దేశంలోని ట్రింకోమలై పట్టణంలో ఉంది. అక్కడ జగన్మాత శాంకరీదేవిగా వెలసింది. ఇక్కడ సతీదేవి యొక్క కాలిగజ్జెలు పడినట్లు చెప్తారు. కానీ నేడు శ్రీలంక దేశంలో శాంకరీదేవి ఆలయం లేదు. అసలు ఆలయం చాలా ఏళ్ల క్రితం ధ్వంసం కాగా కోనేరేశ్వరం శివాలయం ప్రక్కనే కొత్త ఆలయాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆలయం ఒక కొండపై ఉంది. శాంకరీదేవి ఆలయం ఒక అందమైన రాతి కొండపై చదునైన ప్రదేశం మీద ఉంది. దీనికి రావణ్ వీడు అని పేరు పెట్టారు. క్షేత్ర పురాణ గాథ. త్రేతాయుగంలో రావణాసురుడు పార్వతీదేవిని ధ్యానించి ఆ జగన్మాతను ప్రత్యక్షం చేసుకున్నాడు. ఆ అమ్మను తన రాజ్యంలో కొలువు తీరమని ఆ వరాన్ని పొందాడు. అప్పుడు ఆ జగన్మాత లంకానగరంలో శాంకరీదేవిగా వెలసింది. అందుచేత ఆ ప్రదేశం శక్తిపీఠ క్షేత్రమైనది. అయితే parvathi devi రావణాసురునికి వరాన్ని ప్రసాదించేటప్పుడు ఒక షరతు విధించింది. parvathi devi లంకలో కొలువు తీరేటప్పుడు రావణుడు సన్మార్గంలో ఉన్నంత వరకే తాను లంకలో ఉంటానని, రావణుడు అధర్మ మార్గంలో నడిచి అకృత్యాలకు పాల్పడితే లంకను వీడి వెళ్ళిపోతానని చెప్పింది. తరువాత రావణాసురుడు సీతాదేవిని అపహరించినప్పుడు parvathi devi ఆ లంకా నగరం నుండి వెళ్ళిపోయింది. హిమాలయాలలో కొలువుతీరింది.